Shahrukh Khan రైతు, అమితాబ్ బచ్చన్ రైతు, షారూఖ్ ఖాన్ కూతురు సుహానా ఖాన్ రైతు, అలాగే ఢిల్లీలోని గొప్ప బిజినెస్ మెన్లు రెండు వందల డెబ్భై ఐదు మంది దాదాపు కోట్ల రూపాయలు సంపాదిస్తూ రైతులుగా చలామణవుతూ సున్నా పన్ను చెల్లిస్తున్నారు. అలాగే దేశం మొత్తం మీద దాదాపుగా రెండు వేల మంది పైన కోటీశ్వర్లు మేము రైతులం అని చెబుతూ ట్యాక్స్ కట్టకుండా ఎగవేస్తూ ఎంజాయ్ చేస్తున్నారని చెప్పేసి దానికి సంబంధించిన ఒక వ్యక్తి, ఆ దానిలో నిష్ణాతుడైన వ్యక్తి అతను ట్విట్టర్లో వెల్లడించాడు. సో దీన్ని చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే, ఒక ఉద్యోగి తక్కువ జీతంతో, అంటే గొప్ప జీతం అని చెప్తా ఉన్నారు, కానీ ఇక్కడ కోటీశ్వర్లు రైతులుగా చలామణవుతూ జీరో పన్నుకి పన్ను ఎగవేస్తూ ఉన్నారు. ఆ ఇక్కడ ఉద్యోగస్తుడు ఏదో గొప్ప జీతం అని చెబుతూ ముప్పై శాతం పన్నును కడుతూ అతని ఆదాయంలో అసలుకి ఎలాంటి ఎదుగు బొదుగు లేకుండా జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ రైతుల పేరు మీద కోటీశ్వర్లు, సినిమా యాక్టర్లు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా రైతుల పేర్లతోటి పన్నులు ఎగవేసి మేము రైతులమని చెప్పుకుంటూ పబ్బం గడుపుకుంటుంటే ప్రభుత్వం చూసి చూడనట్టుగా ఉంటా ఉంది. సరే, షారూఖ్ ఖాన్ తను ఏమంటాం, అపరాధ రుసుము చెల్లించాల్సి వచ్చింది. కానీ అలాగే మరి అమితాబ్ బచ్చన్ కూడా దాని మీదనే నేను రైతుననే పోరాటమే చేస్తూ ఉన్నాడు ఆయన. మరి ఏ విధంగా రైతు అవుతాడో చెప్పాలి. అంటే భూమి ఉన్నంత మాత్రాన్నే రైతు అయిపోతాడా అంటే మిగతా లెక్కలు రావా? అంటే వాళ్ళు చేస్తున్న బిజినెస్లో వచ్చిన లాభ నష్టాలన్నీ బేరీజు వేసుకొని దాని ఎగ్జంప్షన్ పొందాలంటే ఈ భూమి మీద రైతు పేరు పొంది అక్కడ వచ్చిన నష్టాలన్నీ ఈ దీని ద్వారా పన్ను ఏవైతే చేసి సర్వైవ్ అవుతూ ఉన్నారు. ఇదే ఆ నిష్ణాతుడైనటువంటి వ్యక్తి ట్విట్టర్లో తెలిపాడు. సో ఓవరాల్గా చూసినప్పుడు ఏమనిపిస్తూ ఉంది మనకి అంటే, భారతదేశంలో ఉద్యోగం చేయడం కష్టం, ఎవరైనా సరే వ్యవసాయం చేసి పన్ను ఎగేత ఎగవేత వేయండి, జీరో ట్యాక్స్ పేరు మీద సర్వైవ్ అవ్వండి. సో మీరు భూమి అనేది మిమ్మల్ని అక్రమాలు అన్యాయాలు చేయడానికి ఒక పెద్ద సోర్స్ అని తెలుపుతూ ఉంది ఇన్కమ్ ట్యాక్స్ జీరో విధానం అనేది రైతుల పేరు మీద. సో నిజమైన రైతును గుర్తుపట్టాలి, నిజమైన రైతుకి లాభం చేయాలి తప్పితే ఇలాంటి బిజినెస్ పీపుల్కి, కార్పొరేట్లో ఉన్నటువంటి వ్యక్తులకి జీరో పన్ను విధానం సరి అయింది కాదు. అసలు వాళ్ళకి అలాంటి ల్యాండ్ మీద ఎగ్జంప్షన్ ఇచ్చి రైతుగా గుర్తింపు ఇవ్వకూడదు. నిజమైన రైతులకి ఇచ్చి వాళ్ళని కాపాడాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం. మరేం జరుగుతుందో వేచి చూద్దాం. Thank you very much.